ఈరోజు మనం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. భారత స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగాన్ని, విధి విధానాల్ని రూపొందించుకొని మన భారత ప్రజలకు వివిధ మతాలు, కులాలు, వర్గాలు, భాషలు, ప్రాంతాలు కలిగినటువంటి వైవిధ్య భరితమైనటువంటి ఈ భారతదేశానికి ఎటువంటి రాజ్యాంగం అవసరమో దాన్ని రూపకల్పన చేసుకొని స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అందరి మనోగతాల్ని తెలుసుకుని ఏ విధంగా భారతదేశాన్ని ముందుకు నడిపించాలి, అటువంటి రాజ్యాంగాన్ని మనం ఈ రిపబ్లిక్ డే ఏదైతే ఉందో ఆ భారతదేశాన్ని సర్వసత్తాక రాజ్యముగా ప్రకటించి ఆ తర్వాత ఈ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి మనం పూనుకున్నాం.